సీనియర్ సిటిజన్ల దసరా సమ్మేళనం జగిత్యాల, అక్టోబర్ 3వ తేదీ. Telangana all senior citizen association Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో దసరా సమ్మేళనం అలై బలై కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం అసోసియేషన్ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బతుకమ్మ, దసరా క్రీడల్లో విజేతలకు హరి అశోక్ కుమార్ బహుమతులు అందజేశారు. జిల్లా అధ్యక్షుడు ఎండి యాకూబ్ 70వ జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం జమ్మి ఆకులు పంచుకుంటూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అంటూ అలైబలైతో దసరా శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్ రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ, తెలంగాణ సంస్కృతిలో సర్వమత సోదర సోదరీభావంతో అందరం ఒకటే అనే సందేశం సీనియర్ సిటిజన్ తరపున తెలపడానికి రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు సూచనలతో దసరా పండగ సందర్భంగా అలై బలై కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్నామన్నారు.
మరి దసరా సమ్మేళనం నిర్వహిస్తా ఉన్నాం తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో. మరి ఈరోజు దసరా సమ్మేళనం అంటే మరి అందరూ సమ్మిళితం, హిందూ ముస్లిం బాయ్ బాయ్ కూడా అనే ఒక ధోరణిని అనే మన భారతదేశ స్ఫూర్తిని మరి ఇప్పుడు కొనసాగిస్తున్నాం. ఈ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేది మరి ఎప్పటికి కూడా చిరస్థాయిగా కొనసాగాలి. అట్లాగే దసరా సందర్భంగా మనం విజయదశమి సందర్భంగా మరి అన్ని విజయాలకు సంకేతంగా మనం దసరా పండుగ జరుపుకుంటున్నాం హిందువులందరూ. మరి ఆ పండుగను మరి నిన్న మనం ఘనంగా జరుపుకొని మరి ఈరోజు తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఈరోజు దసరా సమ్మేళనాన్ని మన కార్యాలయంలో నిర్వహించుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ, సీనియర్ సిటిజన్లందరికీ, పెన్షనర్లందరికీ మరి పేరు పేరున దసరా శుభాకాంక్షలు. అలాగే మన యాకూబ్ సాబ్ కూడా జన్మదినాన్ని కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి కూడా హాజరైన మరి అందరికి కూడా పేరు పేరున దసరా శుభాకాంక్షలు. అట్లాగే మా యాకూబ్ సాబ్ గారికి 70వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి వారు ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో మరి తులతూగాలని, ఇంకా నూరేళ్లకు పైగా కూడా వారు జీవిస్తూ మా అందరికీ సేవలు అందించాలి. అట్లాగే సీనియర్ సిటిజన్లకు కూడా సేవలు అందించాలని మరొక్కసారి మరి మా యాకూబ్ సాబ్ గారిని కోరుతూ మరి అందరికి కూడా పేరు పేరున దసరా సమ్మేళనం శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం.